ఎంత ఉపకారం చేసావయ్య బహు గయ్యాళి దాని దానివల్ల చక్కగా వైరాగ్యం వచ్చింది ఏమీ సంసారం అనేటటువంటి విరక్తి కలిగింది ఈశ్వర నాకు అనుకూలమైన భార్యనిస్తే సంసారమునందు మగ్నుడనై ఉండేవాడు కానీ నేను అలా ఎక్కడ మగ్నుడనైపోతానో ఎక్కడ నీకు దూరం అయిపోతానో అని నాకు భార్యని భార్యనిచ్చావా నేను నీకు కృతజ్ఞుడను అని ఆయన మెట్టు దిగి వెడుతున్నాడు అవతల స్తంభం సాటి నుంచి ఇంకో ఆయన వచ్చాడు ఈయన ఏదో వస్తున్నాడని ఆయన అక్కడ ఆగాడు ఆయన వచ్చి అన్నాడు ఈశ్వరా నేను నీకు సర్వదా కృతజ్ఞుడను గొప్ప అనుకూలవతి అయిన భార్యనిచ్చావు అంత మంచి భార్యనిచ్చావు కాబట్టి పెద్దలని సేవిస్తున్నాను ఈశ్వరుణ్ణి సేవిస్తున్నాను యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నాను దాన ధర్మాలు చేయగలుగుతున్నాను నాలుగు మంచి పనులు చేయగలుగుతున్నాను అంత మంచి భార్యనిచ్చినటువంటి నీకు కృతజ్ఞుడను అన్నాడు ఇప్పుడు ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మేము అర్హు